Hallelujah, praise the Lord everyone. ఈరోజు స్తుతి గురించి పూర్తి వివరణ తెలుసుకుందామండి. స్తుతి మన జీవితాలను ఏ విధంగా మారుస్తుంది, స్తుతి దేవునికి మనల్ని ఏ విధంగా దగ్గర చేస్తుంది, స్తుతి మన విజయానికి ఏ విధంగా కారణమవుతుంది అనే విషయాలను పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు వినండి, దేవుని ఆశీర్వాదములు పొందుకునండి. భూమికి పునాదులు వేయబడక ముందు పరలోకంలో ప్రారంభమైన ఈ స్తుతియాగము భూలోకంలో నేటి వరకు మానవులమైన మనందరితో కొనసాగుతూనే ఉంది. ఇది అద్భుతమైన విషయం. సమస్తాన్ని నిర్మించిన మన సృష్టికర్త అయిన నిజదేవుని స్తుతించే గొప్ప భాగ్యము మనకు లభించింది. మనం నిజంగా ధన్యులం. అట్టి కృపను మనకు అనుగ్రహించిన దేవదేవునికి మహిమ కలుగును కాక. స్తుతి అంటే ఏమిటి? స్తుతి అంటే దేవాది దేవుని గణపరచడం, ఆయన నామాన్ని ఎత్తిపట్టి హెచ్చించడం, ప్రభు యొక్క గుణాతిశయములను, ప్రభువారు చేసిన కార్యములను, మేలులను, ప్రార్థనలకు మనకిచ్చిన జవాబులను, మరి ముఖ్యంగా ప్రభువారు మన కోసం చేసిన బలియాగాన్ని, ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత నిండిన హృదయంతో ఘనపరచడమే దేవుణ్ణి స్తుతించడం. పరలోకంలో ప్రభువారిని స్తుతించుటకు ఒక ప్రత్యేకమైన బృందం ఉంది. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 8-9 వచనం వరకు, అలాగే యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనము చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. భూలోకంలో కృతజ్ఞతతో నీవు చెల్లించే స్తుతి కొరకు, నీవు వేసే స్తుతి సింహాసనం కొరకు ప్రభు వారు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అని యెషయా గ్రంథము 43వ అధ్యాయము 21వ వచనంలో చెప్పబడింది. హల్లెలూయా. స్తుతి ఏమి చేస్తుంది? ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది. స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. నీ జీవితంలో కొన్నిసార్లు ప్రార్థన చేయలేని కార్యములను స్తుతి చేస్తుంది. ఎలాగో తెలుసా? నీకు ఎదురైన సమస్యల్లో, కొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో ఆత్మలో కృంగిపోతూ నీవు ప్రార్థన చేయలేకపోతావు. ప్రార్థనలో అసలు ఏం చేయాలో నీకు అర్థం కాదు. ప్రార్థనలో ఒక్కోసారి అస్సలు నడిపింపు రాదు. ఆ సమయంలో గతంలో దేవుడు నీకు చేసిన కార్యాలను, ప్రభువు నీ పట్ల చూపిన కృపలను, నీ పట్ల చేసినటువంటి మేలులను నీవు జ్ఞాపకం చేసుకుంటూ ఆనాడు దేవుడు నీ జీవితంలో నీకు తోడున్నప్పుడు నీవు వాటిని ఏ విధంగా ఎదుర్కొన్నావో, అవన్నీ కూడా తలుచుకుంటూ, దేవా నువ్వు నాకు సహాయం చేశావు, నాకు తప్పక సహాయం చేస్తూనే ఉన్నావు అని నేను నిన్ను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను అనేటువంటి నమ్మకము, విశ్వాసము, నిశ్చయత నీలోకి వచ్చి కృతజ్ఞతతో నీవు దేవుణ్ణి స్తుతించేలా దేవుడు నిన్ను కృతజ్ఞతతో నింపుతాడు. ఆ స్తుతి నీ సమస్యలన్నింటినీ నీ ముందు యెరికో గోడల వలె కూల్చివేస్తుంది. విజయంతో ముందుకు సాగే మార్గాన్ని నీకు చూపిస్తుంది. కీర్తనాకారుడు 50:23లో సెలవిచ్చినట్లుగా. మూడవదిగా స్తుతిలో గొప్ప విజయం ఉంది. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనం ప్రకారము ఇశ్రాయేలు ప్రజలందరూ వాగ్దాన దేశమైన కనాను చేరుటకు అడ్డుగా ఉన్న యెరికో గోడలను కూల్చడానికి యెహోషువ స్తుతిని ఆయుధంగా వాడుకున్నారు. బూరలు అనే స్తుతి ధ్వని వినగానే మానవుడు జరిగించలేని అసాధ్యమైన గొప్ప కార్యం అక్కడ జరిగింది. యెరికో గోడలు వారి ఎదుటనే కూలిపోయాయి. శత్రువుతో యుద్ధము చేయకుండానే స్తుతి ద్వారా గొప్ప విజయాన్ని అక్కడ చూశారు. కాబట్టి మన జీవితంలో కూడా మనము జయించలేని అనేకమైనటువంటి శోధనలు, మన శక్తికి మించినటువంటి పరీక్షలు మనకి ఎదురైనప్పుడు ఖచ్చితంగా అది ఎటువంటి కొండ లాంటి సమస్య అయినా, ఎటువంటి యెరికో గోడైనా స్తుతి ద్వారా ఖచ్చితంగా మనం విజయం సాధించగలము. స్తుతి చేసే ఆశ్చర్యము. మన పితరుల కాలంలో వారి జీవితంలో ప్రార్థనతో పాటు స్తుతి కూడా ఒక భాగంగా ఉండేది. ఆదికాండం 14వ అధ్యాయం 20వ వచనము, నిర్గమకాండము 18వ అధ్యాయము 10వ వచనము, న్యాయాధిపతులు 5వ అధ్యాయము 2వ వచనము, 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 47వ వచనము, మొదటి రాజులు 8:56, ఎజ్రా 7:27, నెహెమ్యా 9:5, యోబు 1:21, యెషయా గ్రంథము 38:19, కీర్తనలు 119వ కీర్తన, యెషయా గ్రంథము 25వ అధ్యాయం 1వ వచనము. ఈ విధంగా వారు ఏ పని చేయాలన్నా, ప్రార్థన చేయాలన్నా ముందుగా స్తుతించేవారు. కీర్తనాకారుడు దినమునకు 3 సార్లు ప్రార్థిస్తే దినమునకు 7 మార్లు ఆయన స్తుతించేవారు. దావీదు గారికి ఎన్నో శ్రమలు ఎదురైనా, శత్రువులు తరిమిన, అరణ్యములో ఒంటరిగా మిగిలిన ఆయన చేసిన ముఖ్యమైన పని స్తుతించడం. అవును, ఆ సమయాలలో దేవుణ్ణి స్తుతించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. దేవునికి హృదయానుసారుడయ్యారు. పరలోక దర్శనాలను చూసిన సేవకులు చెప్పిన మాటలు నేటికి దావీదు గారు పరలోకంలో దేవునిని స్తుతించుచున్నాడని, దేవుడు అక్కడ కూడా దావీదు గారికి స్తుతించే పనిని అప్పగించారని నమ్ముతూ ఉన్నారు. అది ఎంత ఆశ్చర్యము! స్తుతి దేవునికి సమీపముగా తీసుకువస్తుంది. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు సమీపంగా నున్నావని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నామని కీర్తనకారుడు 75వ కీర్తనలో రచించారు. దేవుని శిష్యుడైన పేతురు చెరసాలలో ఉంచబడినప్పుడు సంఘము ఆయన కొరకు అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు చెరసాలలో నుండి దూత పేతురు వద్దకు వచ్చి వెంటనే పేతురు చేతులకున్న సంకెళ్ళు ఊడిపడ్డాయి. మధ్యరాత్రి వేళ పౌలు సీలలు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ వచ్చారు. వారు స్తుతించారు. అప్పుడు అకస్మాత్తుగా భూకంపం కలిగింది. చెరసాల పునాదులు అదిరాయి, తలుపులు తెరుచుకున్నాయి, అందరి బంధకాలు ఊడిపడ్డాయి. అపోస్తల కార్యము 12వ అధ్యాయము అలాగే 16వ అధ్యాయంలో మీరు చూడవచ్చు. వారు స్తుతించిన సమయంలో అంత భీకరమైన కార్యాలు ఎందుకు జరిగాయి? ఎందుకంటే ఆ సమయంలో అక్కడికి దిగి వచ్చింది దేవుని దూత కాదు, ఆ దేవాది దేవుడే స్వయంగా దిగి వచ్చారు. కాబట్టి అంత మహా గొప్ప కార్యము జరిగింది. అక్కడ ప్రార్థిస్తే పేతురు ఒక్కడి సంఖ్యలే ఊడిపోయాయి. ఇక్కడ స్తుతించట ద్వారా అందరి బంధకములు ఊడిపడ్డాయి. అంతేకాదు, ఆ అద్భుతాన్ని చూసిన చెరసాల నాయకుడు యేసునందు విశ్వాసముంచి అతను అలాగే అతని ఇంటి వారందరూ కూడా బాప్తీసం తీసుకున్నారు. ఇంత గొప్ప కార్యము జరిగించుటకు కారణం స్తుతి. అవును, వారు చేసిన స్తుతి ఆరాధన దేవుడు వారి మధ్యలోకి దిగివచ్చేలా చేసింది. ఎవరైతే కృతజ్ఞత హృదయంతో స్తుతిస్తారో ఆ స్తుతుల సింహాసనం పైకి ప్రభువు వారు దిగి వచ్చేస్తారు. అంత మాత్రమే కాదు, ఆయన అటువంటి వారికి ఎల్లప్పుడూ సమీపంగా ఉంటారు. స్తుతి పరలోకపు పని. ఇది మీకు తెలుసా? ప్రార్థన భూలోకపు పని, స్తుతి పరలోకపు పని. పరలోకంలో ప్రార్థన ఉండదట, ప్రార్థించేవారు ఉండరట. పరలోకంలో స్తుతి మాత్రమే ఉంటుంది. స్తుతించే దూతలు, స్తుతించే పెద్దలు, స్తుతించే భక్తులు. ప్రకటన గ్రంథము 5, 4, 19, 7, 11వ అధ్యాయం చదివినట్లయితే అవన్నీ అక్కడ ఉంటాయి. భూలోకంలో నీవు స్తుతించుచున్నప్పుడు పరలోకంలో ఉన్న వారితో కలిసి నీవు పని చేస్తున్నావు అని అర్థం.
పరలోకంలో వారు ఏ సన్నిధిలో నిలబడి స్తుతిస్తున్నారో భూలోకంలో నీవు స్తుతించుచున్నప్పుడు అదే సన్నిధిని తప్పక అనుభవిస్తావు. ప్రభు యొక్క కార్యాలు చూస్తావు. అందుకే నీ జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎలాంటి సమస్యలు ఎదురైనా స్తుతించుట మానవద్దు. నీ నోరు ఎప్పుడూ ఆయన్ను స్తుతిస్తూనే ఉండాలి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో రాజుకు దర్యావేషు శాసనం చేశాడని తెలిసి కూడా ఆ వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా దానియేలు యథాప్రకారముగా దేవునికి ప్రార్థన చేయుచు యెరూషలేము వైపు తన కిటికీ యొక్క తలుపులు తెరిచి దేవుణ్ణి స్తుతించుచు ఆరాధించుచు వచ్చారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు స్తుతిలో ఉన్న శక్తి గురించి, స్తుతి వలన కలిగే కార్యములు, అద్భుతముల గురించి, స్తుతి వలన ఇచ్చేటువంటి విజయం గురించి తెలుసుకున్నారు కదా. స్తుతి చెల్లించటం వలన నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలను, విజయాలను చూడగలరు. నీవు స్తుతించుట ద్వారా నీతో పాటు నిన్ను ప్రార్థనా సహాయం కోరిన వారి జీవితాల్లో కూడా అద్భుతాలు జరగడం చూస్తారు. స్తుతి నీ ఆత్మీయ జీవితాన్ని గొప్ప స్థాయిలోనికి తీసుకుని వెళ్తుంది. నిత్య జీవం ఇచ్చే పరలోక రాజ్యానికి నిన్ను సిద్ధపరుస్తుంది. మరియు ముఖ్యముగా ఒక భక్తుడు ఈ విధంగా సెలవిచ్చాడు, భూలోకంలో స్తుతి చెల్లించలేని వారు పరలోకంలో కూడా స్తుతించలేరు అని. కాబట్టి ఈ రోజు నుంచే స్తుతించడం ప్రారంభించండి. ప్రతిరోజు అభ్యసించుచు ప్రభువు రాకడ వరకు స్తుతించుటను కొనసాగించండి. మీరు స్తుతిస్తుండగానే గొప్ప కార్యాలు చూడబోతున్నావు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. స్తుతి సింహాసనాసీనుడైన వానికి, గొర్రెపిల్లకు స్తోత్రమును, ఘనతయు, మహిమయు, ప్రభావమును యుగాయుగములు కలుగునుగాక. Amen. God bless you all. Have a good day.